అందరికీ నమస్కారం. ప్రేక్షకులందరికీ sankranthi శుభాకాంక్షలు. sankranthi వచ్చిందంటేనే అతి పెద్ద పండుగ. ఆనందోత్సాహాల మధ్య పిల్లలు, పెద్దలు అందరూ పశుపక్షాదులు కూడా చేసుకునే అత్యంత అమూల్యమైన అపూర్వమైనటువంటి పండుగ. ఇంత పెద్ద పండుగ ఎలా జరుపుకోవాలి? ఏ రోజున ఏ విధంగా ఉండాలి? భోగినాడు ఏ విధంగా జరుపుకోవాలి? sankranthi ఎలా జరుపుకుంటే మనకి మేలు జరుగుతుంది? కనుమ విశేషాలు ఏమిటి? ఈ విషయాలన్నీ కూడా వివరించడానికి నాతో పాటు ఉన్నారు Shiva Prasad గురువు గారు. ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు ఈ పండుగని ఏ విధంగా జరుపుకున్నారు? ఈ విషయాలన్నీ కూడా మాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నమస్కారం.
ఆశీర్వచనం తల్లి.
చాలా రోజుల తర్వాత నాకు తెలిసి ఒక 10 సంవత్సరాల నుంచి మనం భోగిని 14వ తారీఖున చేసుకుంటూ ఉన్నాం. ఈసారి 13 రావటం భోగి చాలా ఆనందంగా ఉంది. అందులోనూ భోగి అనగానే మనం గతంలో కూడా చాలా కార్యక్రమాలు చేసున్నాము. భోగి రోజే భోగి మంటలు కానివ్వండి, భోగి పండ్లు కానివ్వండి చేస్తూ ఉంటారు. మరొకసారి వివరించండి, ఎలా జరుపుకోవాలి భోగి పండుగని?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. భోగి పండుగ ప్రతి సంవత్సరము చెబుతున్నాము కదా, ఏముంటుంది విశేషము అని అనుకోవచ్చును. కానీ భోగి పండుగ ఎప్పుడూ కూడా మనము జనవరిలో వస్తుంది కదా, ఇది మొదటి రోజు అని అనుకుని భోగి, sankranthi, కనుమ అని మాట్లాడుకుంటూ ఉంటాము. కానీ కాదు, ఈ భోగి పండుగకు ఒక విశేషం అనేటువంటిది ఉన్నది. ఏమిటా విశేషం అని కనుక మనం ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే, భోగి మంటలు వేసుకోవటము, భోగి పళ్ళు పిల్లలకు పోయటము అనేటువంటిది, ఈ భోగి పండుగ అనేటువంటిది మనకు సంవత్సరంలో మనం మామూలుగా ఇప్పుడు ఈ దక్షిణాయనము అనేటువంటి దక్షిణాయనములో చిట్ట చివరి పండుగ. మరుసటి రోజు ఉత్తరాయణము ప్రారంభమవుతుంది కాబట్టి sankranthi మొదటి పండుగ అవుతుంది.
ఉత్తరాయణం స్టార్ట్ అవుతుంది. మొదటి పండుగ.
ఒక రకంగా ఆలోచన చేస్తే కదా, దక్షిణాయనము ఉత్తరాయణములో రెండిటి యొక్క కలయిక ఇది. ఇంకొకటి చెప్తాను విశేషం ఏమిటి అంటే, మామూలుగా మనకు జీవనము గడవాలి అని అనుకున్నప్పుడు సూర్యచంద్రుల యొక్క అనుగ్రహమే మనకు నడవడిక, కాలానికి ప్రతీక. అటువంటి కాలానికి ప్రతీక అయినటువంటి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తూ ఉండేటువంటిది మకర సంక్రమణము, మకర sankranthi అయితే ముందు రోజు నిండు పౌర్ణమి.
అవును.
ముందు రోజు పౌర్ణమి, సాయంకాలము పౌర్ణమి పూర్ణచంద్రుడుగా ఉంటున్నాడుగాక. ఇక్కడ చంద్రుడి యొక్క అనుగ్రహము, మరుసటి రోజు సూర్యుడి యొక్క అనుగ్రహము రెండూ మనకు ఉండబోతున్నాయనేటువంటిది గ్రహించాలి. మామూలుగా మాతృదేవోభవ పితృదేవోభవ అని చెబుతాము.
అవును.
దానికి ప్రతీకగా చంద్రుడు మాతృకారకుడు కాబట్టి, మనఃకారకుడు కూడా జాతక ప్రకారముగా కాబట్టి ఈ చంద్రుడి యొక్క ప్రాధాన్యత చాలా ఉన్నది. పైగా సోమవారము రావటం అనేటువంటిది కూడా గ్రహించాలి. ఎన్ని విశేషాలు ఉన్నాయి చూడండి.
అవును.
ఇక్కడ సరే ఉదయాన్నే bhogi మంటలు వేసుకుంటాము.
అవును.
bhogi మంటలు వేయటంలో ఆంతర్యం ఏమిటి అంటే, ఈ మనకు ఉండేటువంటి పాత వ్యవహారాలు అన్నీ కూడా, పాత వస్తువులన్నీ కూడా ఇంకొకరికి ఇవ్వటం అనేటువంటిది సాంప్రదాయము కాదు కాబట్టి అవన్నీ కూడా bhogi మంటల్లో మామూలుగా వేసేసి అవి ఖననము చేయటం అనేటువంటిది ఒక సాంప్రదాయంగా వస్తున్నది. ఎందువలన అంటే అదంతా చేసిన తర్వాత ఇంట్లో అంతా కూడా శుద్ధి చేసుకోవడం జరుగుతుంది.
శుద్ధి చేస్తారు.
పాత వస్తువులన్నీ ముందే బయట పెట్టేసి ఇల్లు ఆవు పేడతో అలుక్కునేటువంటి పూర్వపు సాంప్రదాయం. ఈ రోజైతే అందరూ కూడా వెట్రిఫైడ్ టైల్స్, మార్బుల్స్ అన్నీ వాడుతున్నాము. కానీ ఆనాడు అందరివి మట్టి ఇళ్ళు, మట్టితో ఉండేటువంటి ఇల్లు కాబట్టి కింద ఆవు పేడతో అలుక్కుని ఎటువంటి పురుగు పుట్ర ఇంట్లోకి రాకుండా ఉండటానికి, ఎందుకంటే మరుసటి రోజు కొత్త ధాన్యం ఇంట్లోకి వస్తూ ఉన్నది, పంట ధాన్యలక్ష్మి ఇంట్లో వస్తూ ఉన్నప్పుడు ఆ ధాన్యానికి ఎటువంటి పురుగు పట్టకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఇంట్లో ఈ మహాతల్లుల మీద ఆధారపడి ఉంటుంది.
అవును.
కాబట్టి ఇల్లాలు మొత్తం అంతా కూడా ఆవు పేడతో సగం వరకు కూడా, గోడలకు కూడా సగం వరకు కూడా ఆవు పేడతో అలికి కింద అలికి శుభ్రంగా muggulu పెట్టుకొని ఆనందముగా పెట్టి ఉంటుంది గాక.
రైట్.
ఇటువంటి చెక్క పురుగు పట్టినటువంటివన్నీ కూడా తీసేసి పురుగులన్నీ బయట ఇదిలించి పురుగులతో పాటి మంటల్లోకి వేయటము కాదు. ఎందుకంటే అటువంటి పురుగు పుట్ర జన్మలన్నీ దాటుకొని మనం మానవ జీవితానికి వచ్చాము కాబట్టి ఆ పురుగు పుట్ర అనేటువంటి దాన్ని బయట ఇదిలించేసేసి ముందు అవన్నీ కూడా పాతవన్నీ ఖననం చేయడం జరుగుతుంది.
అచ్చా!
ఇది స్నానము చేసిన తర్వాత చేయవలసినటువంటిది.
అభ్యంగన స్నానం.
ఇంకొకటి కూడా ఏమిటంటే మనకు మన జీవితము మనం ప్రక్షాళన చేసుకున్నట్టు. ఎప్పుడైనా కూడా అగ్ని ముందు ఏమిటి అంటే మనం ఎక్కడైనా మనం ఒక గృహప్రవేశము చేస్తున్నా హోమం చేస్తాం, వివాహం చేసుకుంటే హోమం చేస్తాం, ప్రాయశ్చిత్త హోమాలు అని. ఏది చేసుకుంటున్నా, ఏ శుభకార్యము చేసుకున్నా ఇంట్లో హోమం చేయటం అనేటువంటిది సాంప్రదాయం. అంటే అగ్నిహోత్రుణ్ణి వెలిగించటం. ఇక్కడ కూడా మామూలుగా bhogi మంటలు ఏమిటి అంటే మనలో ఉండేటువంటి ఈ సంవత్సరము మనం ఏమైనా చేసి ఉంటే తెలుసో తెలియకో అవన్నీ కూడా ఈ మంటల ద్వారా నేను ప్రక్షాళన అవుతున్నాను, నన్ను మళ్ళీ ఒక ఉన్నతమైనటువంటి దిశకు తీసుకువెళ్ళు రేపు పొద్దున్నుంచి అనేటువంటిది అగ్నిహోత్రుణ్ణి వేడుకోవడం అనేటువంటిది సాంప్రదాయముగా వస్తూ bhogi మంటలు వేసుకోవడం జరుగుతుంది. సాయంకాలము పిల్లలకు bhogi పళ్ళు వేయటం అనేటువంటిది ప్రాధాన్యత.
bhogi పండ్లు. అవును.
bhogi pallu రేగుపళ్ళు ఎందుకు పోస్తున్నాం? ఇంకా చాలా ఉన్నాయిగా, ఎందుకు వెయ్యం అంటే రేగుపళ్ళల్లో ఏమిటి అంటే రాగి అనేటువంటిది ఐరన్ ఉంటుంది కాబట్టి.
అవును.
అలాగే పల్లీలు మనం వాడుతూ ఉన్నటువంటివి ఏమేమి అనేటువంటి నువ్వులు, బెల్లము, చెరుకు గడలు, ఇవన్నీ కూడా చేసి తయారు చేసి కిసురు నువ్వులు అని చేస్తాం. bhogi రేగుపళ్ళు ఎందుకు అంటే రాగి మనం నీళ్లు తాగుతాం. మనం మామూలుగా రాగి పాత్రలో నీళ్లు తాగితే ఏమవుతుంది అంటే ఆరోగ్యకరము అంటున్నాం. లోపల వెంట్రుకలు కూడా రాగి తల మీద, చిన్నపిల్లలకు వెంట్రుకలు పలచగా ఉంటాయి, తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రేగుపళ్ళు అనేటువంటివి గనక తల మీద పోస్తే వాళ్లకు యశోవృద్ధి, ఆయుర్వృద్ధి పెరుగుతుంది అని bhogi pallu పోయడం అనేది జరుగుతుంది. ఇక పల్లీలుల్లో కూడా ఐరన్ ఉంటుంది కాబట్టి పల్లీలు తీసుకుంటున్నాము. అవి భూమి లోపల పెరిగేటివి, ఇవేమో చెట్టుకు పైన కొమ్మన పెరిగేటువంటివి.
చెట్టు. అవును.
నఖ శిఖ పర్యంతము అని అంటున్నాం. అందుకే మనం ఏమిటి కింద గోటి దగ్గర నుంచి తల వరకు అని. నఖశిఖ పర్యంతము పెరిగేది ఏమిటంటే చెరుగ్గడ. బెల్లము చెరుకు రసముతో తయారబడే అవుతుంది కాబట్టి మనము బెల్లం తీసుకుంటున్నాము. నువ్వులు దేహపీడాకారకుడైనటువంటి శనికి సంబంధించినటువంటి ధాన్యము కాబట్టి శరీరంలో రుగ్మతలు పోగొట్టుకోవటానికని నువ్వులు తీసుకుంటున్నాము. పల్లీలు ఐరన్ కాబట్టి పల్లీలు, ఇవి పల్లీలు, ఇవన్నీ కిసురు నువ్వులు అనేటువంటివి తయారు చేసి పిల్లలకందరికీ కూడా పంచడం లాంటివి జరుగుతాయి.
రైట్.
ఇవన్నీ కూడా పంచుతుంటాం మనం, చేస్తాం. ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అంటే దేహం చిన్నపిల్లలు ఆరోగ్యవంతముగా పెరగటానికి కావాల్సినటువంటిది జ్ఞాన సంపద పెరగటానికని నెత్తి మీద బ్రహ్మరంధ్రము మీద bhogi pallu వేయడం జరుగుతుంది, రాగివి. అందువలన ఈ bhogi pallu పోయటం అనేటువంటిది జరుగుతూ ఉందని మనం గ్రహించాలి. ఈరోజే సాయంకాలము కాబట్టి నేను చెప్పాను ఇందాకనే, మనం ఏమని ఆ రోజు సోమవారం అయింది, సాయంకాలము పౌర్ణమి.
అవును. పౌర్ణమి.
ఎవరైతే సాయంకాలము ఆ రోజు ఈశ్వరుడికి అన్నాభిషేకము చేసుకుంటారో వాళ్లకు సకల సంపదలు కలుగుతాయి. లేదు ఒక 1.25 కిలో బియ్యము అర్చకులకు దానము ఇచ్చినా మేలు జరుగుతుంది. మనస్సు పరిపూర్ణముగా మీరు ఏదైతే కోరుకుంటారో ఆనాడు ఎంత కష్టాలు ఉండినా, ఎన్ని అప్పులు ఉండినా, ఏమి ఉండినా, ఏది మీకు కావాలనుకుంటున్నారో భోగాలు, చంద్రుడు మనఃకారకుడు కాబట్టి పరిపూర్ణముగా మీకు ఇవ్వటానికి సాధ్యమవుతుంది. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము మీకు ఆ సోమవారము భోగినాడు పరిపూర్ణముగా అందుతుంది అని తెలియజేస్తుంది.
చాలా చాలా చక్కగా వివరించారు గురువుగారు. bhogi మనందరికీ చాలా ఇష్టమైన పండుగ. ముఖ్యంగా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే అసలు ఆ సరదాకి మాటల్లో చెప్పలేం, అంత ఆనందంగా ఉంటుంది, ఇల్లు మొత్తం సందడిగా ఉంటుంది. ఈ bhogi పండుగ గురువుగారు చెప్పినటువంటి విధంగా మీరు చేసుకునే ప్రయత్నం చేయండి. దానం ఇవ్వాలి అని చెప్పారు, దానం ఇచ్చే ప్రయత్నం చేయండి. టైం చెప్పారు, ఆ టైంను కూడా ఫాలో అవ్వండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరి ఈ bhogi పండుగ అందరూ ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవాలి అంటే మీరు చేయాల్సింది వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియో sankranthiki సంబంధించిన విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
హిట్.